Welcome to Star nine News. గత ప్రభుత్వంలో జలాశయాల అభివృద్ధిపై ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. దీని వలన జలాశయాల్ని శిథిలావస్థకు వచ్చాయి. పెద్దేరు జలాశయంలో టెన్ పర్సెంట్ వాటర్ లీకేజ్ అవడంతో రైతులకు సరైన సమయంలో నీరు అందడం లేదు. ఈ జలాశయంపై పంతొమ్మిది వేల ఎకరాల పంట పొలం కలదు. సీఎం chandrababu naidu దృష్టికి ఈ రైతుల యొక్క సమస్యలను తీసుకువెళ్లి నిధులను తీసుకువచ్చి ఈ ఖరీఫ్ సీజన్లోనే మరమ్మతులు చేయించి రైతులకు నీరు అందిస్తామని ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు, రైతులు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు పాల్గొన్నారు.
ముందు అర్జెంటుగా మెయింటైన్ చేయాలి. అక్కడ ఉన్న వర్క్లు ఏవైతే ఉన్నాయో పూర్తి చేయాలి. వాళ్ళ బిల్స్ ఏవో పెండింగ్ ఇవ్వాలి. ఇచ్చి ఈ సీజన్ లోపునే, ఈ సీజన్ దాటిపోతే మనం ఏం చేయలేం. రేపు ఆగస్ట్ వచ్చిందంటే ఫ్లడ్స్ వస్తాయి. ఫ్లడ్స్ వచ్చాయంటే కెనాల్స్ మెయింటైన్ రిపేర్ చేయలేం, క్రస్ట్ గేట్స్ రిపేర్ చేయలేం, దీంట్లో ఓవర్ఫ్లో ఉంటుంది. అప్పుడు ఎఫ్డిఎల్ లెవెల్ ఉంటుంది, ఫ్లడ్ ఉంది. అంచేత ఎఫ్ఆర్ లెవెల్ ఉన్నప్పుడు మనం కొంచెం చేయగలుగుతాం. అంచేత అవన్నీ ఒక్కసారి స్టడీ చేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ మైనర్ ఇరిగేషన్ మినిస్టర్ గారికి, సారీ వాటర్ రిసోర్స్ మినిస్టర్ గారికి ఇవి తీసుకొచ్చి ఏదో రూపాన్న సత్రమై ఐదారు నెలల లోపునే వాళ్ళు బిల్స్ పే చేయడం, పెండింగ్ వర్క్స్ కంప్లీట్ చేయడం, అదనపు గ్రాంట్లు తీసుకొచ్చి, పెద్ద గ్రాంట్లు ఏం కావు, రెండు కోట్లు, మూడు కోట్లు, ఐదు కోట్లు ఇస్తే ఒక కోటి పూర్తి అవుతున్నాయి. అంచేత అవన్నీ పూర్తి చేయడం కోసం ముందు నేను ఇరిగేషన్ తోటి స్టార్ట్ చేసిన వేళ, ఎందుకంటే నేను ఒక రైతుగా ఇరిగేషన్ మీద నాకు అవగాహన ఉంది. అంచేత ఇరిగేషన్తో ఈవేళ మన ఈ మహానుభావుడు ఇచ్చిన ఏదైతే తాచేరు, అదే తాచేరు ఏదైతే ఇక్కడ స్టార్ట్ చేశానో పంతొమ్మిది ఎకరాలకి ఆయకట్టు రెండు రెండు పంటలకి సస్యశ్యామలంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే మన పాలగడ్డ, తర్వాత గొర్రె ఉరగడ్డ కొన్ని కాలువలు మెయింటైన్ చేయాల్సి ఉన్నాయి. కాంట్రాక్ట్ పిలిపించాను, ఇప్పుడే పని స్టార్ట్ చేస్తామని చెప్పారు. కొంత ల్యాండ్ ఎక్వేషన్ ఉంది శంకరం దగ్గర, అది కూడా నాకు ఇచ్చారు. నేను రేపు ఆర్డీఓని కానీ కలెక్టర్ గారిని కానీ మాట్లాడి రైతులు ఒప్పించాయి. శంకరంలో రైతులు మా పెద్దలు చెప్పాను, రైతులు ఒప్పించి అది కూడా ల్యాండ్ ఎక్వేషన్ చేసుకుని కాలువ దవ్వుకుంటే ఆ శంకరం మిగతా గ్రామాలన్నీ కూడా వాళ్ళకు కూడా నీరు ఇచ్చేవాళ్ళు అవుతాం. ఈ మూడు అవగాహన చేసుకుందామని ఈ వెనక నుంచి స్టార్ట్ చేశాను. మరొక వారం మిగతా పెద్దేరు కానీ, కోనం కానీ, తాచేరు కానీ అవన్నీ కూడా నెక్స్ట్ వీక్ ఎప్పుడు చూస్తాను. చూసి మొత్తం మీద ఈ సంవత్సరం ఈ నెల లోపునే ఇరిగేషన్కి మొదటి ప్రాధాన్యత ఇచ్చి రెండు అగ్రికల్చర్ కూడా డిస్కస్ చేస్తున్నాను. ఈ రెండు సీజన్స్ అందులో మాడుగుల కాన్స్టిట్యుయెన్సీ అంతేనే.